అందరికీ నమస్తే అండి. చాలా ఇంపార్టెంట్ అంశం, చాలా సున్నితమైన అంశం మీద వీడియో మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నేను యాక్చువల్లీ జర్నీలో ఉన్నాను, బయట ఉన్నాను, డ్రైవింగ్ నేనే, కానీ పక్కన ఆపాను, కారు కంప్లీట్గా పక్కన ఆపాను, రోడ్డు పక్కన ఆపాను అండ్ సీట్ బెల్ట్ పెట్టుకున్నాను. సో అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాను. మీరు కంటెంట్ మీద ఫోకస్ పెట్టండి తప్ప ఈ అనవసరం ఈ విషయాల మీద అయితే వద్దు. చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సాధారణంగా మనుషుల మధ్య ఈగో ఉండటం చాలా సర్వసాధారణం కదా. ఈవెన్ ఒకే కుటుంబంలో ఉన్న, ఒకే ఇంట్లో ఉన్న నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్య కూడా అప్పుడప్పుడు ఈగో క్లాషెస్ వస్తూ ఉంటాయి, ఫ్రెండ్స్ మధ్య అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. కానీ అవే పోతాయి, వస్తాయి పోతాయి, ఇవన్నీ సర్వసాధారణం. కొంతమంది మధ్య సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఉండిపోతాయి. అటువంటి ఈగో డబ్బు అండ్ పవర్ ఉన్న వాళ్ళ మధ్య వచ్చింది అనుకోండి, దాని పరిణామాలు, దాని రిజల్ట్ చాలా తీవ్రంగా ఉంటుంది. పొలిటీషియన్స్ మధ్య ఒకే పార్టీలో ఉన్నప్పటికీ వాళ్ళ మధ్య ఈగో వస్తే అది చాలా దూరం వెళ్తుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం దానికి సంబంధించిందే. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కలిపి ఒక కార్యక్రమం చేశారు. అదేంటంటే, పుంగనూరు నియోజకవర్గంలోని సదుం మండలంలో రామకృష్ణ అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి చేతిలో హతమయ్యారు కదా. సో అతనికి, ఆ కుటుంబానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల బృందం వెళ్ళి డబ్బులు ఇచ్చారు. ఒక 14 లక్షలు ఇచ్చారు అమౌంట్. తలో 1,00,000 రూపాయలు వేసుకున్నారు. చెరో 1,00,000 రూపాయలు అమౌంట్ వేసుకొని మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా కొంత అమౌంట్ యాడ్ చేసి మొత్తం మీద 14 లక్షలు డబ్బులు ఇవ్వడానికి వెళ్ళారు. ఈ కార్యక్రమం ఎంత విడ్డూరంగా జరిగింది, దానిలో ఉన్న అహం ఎలా బయటకు వచ్చింది, ఎమ్మెల్యేల మధ్య విభేదాలు, నేను హెడ్డింగ్ ఏం పెట్టా, ఎమ్మెల్యేల సహాయనిరాకరణ, మంత్రి గారి అసమర్థత, ఆ రెండు కూడా వ్యాలిడ్ రీజన్స్. ఏం జరిగిందంటే, ఈరోజు మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు రాయచోటి ఎమ్మెల్యే, నిజానికి చిత్తూరు జిల్లాలో ఉన్న చాలామంది ఎమ్మెల్యేలతో పోలిస్తే రాంప్రసాద్ రెడ్డి గారు జూనియర్, కొత్త. ఆయనకు కాస్త సమన్వయం లేముంది, కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. తను ఇన్ఛార్జ్గా ఉన్న జిల్లాను కూడా ఆయన పూర్తిగా గుప్పెట్లో పెట్టుకోలేదు, హ్యాండిల్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు ఆయన. సో ఆయన ఈ కార్యక్రమానికి ఉదయం 10 గంటల ఆ టైంకి వెళ్ళారు. పుంగనూరు నియోజకవర్గంలో సదుం మండలంలో ఆ టీడీపీ కార్యకర్త రామకృష్ణ వాళ్ళ ఇంటికి వాళ్ళని పరామర్శించడానికి ఉదయం 10 అరౌండ్ ఒక 10 o'clock టైంకి వెళ్ళిపోయారు ఆయన బెంగళూరు నుంచి. ఆయన వెళ్ళిన గంటన్నర 2 గంటల తర్వాత ఎమ్మెల్యేలు వెళ్ళారు. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు, అంటే పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్ గారు, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ గారు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారు అండ్ గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే థామస్ గారు, సో ఇలా వీళ్ళందరూ చిత్తూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు అందరూ కూడా మంత్రి గారేమో 10 గంటలకు వెళ్తే వీళ్ళు 11, 11:30 తర్వాత వెళ్ళారు. 11:30 దాదాపుగా మంత్రి గారు వెళ్ళిన గంటన్నర తర్వాత వీళ్ళు వెళ్ళారు. సరే, ఇది నీకేం పని, ఇక్కడేమైనా విభేదాలు ఉన్నాయా, నువ్వు ఊరికూరికే చెప్తావని మీరు అనుకోవచ్చు. మంత్రి వెళ్ళిన వెంటనే ఎమ్మెల్యేలు వెళ్ళొచ్చుగా. పలమనేరు ఎంత దూరం అండి, పుంగనూరుకి ఎంత దూరం? గట్టిగా ఒక 25-30 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. కానీ వెళ్ళలా, ఎవరు వెళ్ళలా. అందరూ కూడా పలమనేరు ఎమ్మెల్యే గారి అమర్నాథ్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నారు, అందరూ అక్కడే ఉన్నారు. పొద్దున్న 9:30కే అక్కడికి చేరుకున్నారు. కానీ ఎవరు వెళ్ళలేదు, లేటుగా వెళ్ళారు. వీళ్ళందరూ వెళ్ళే వరకు మంత్రి గారు అక్కడ వెయిట్ చేశారు. ఇది ఒకటోది. అక్కడ మంత్రి గారు మాట్లాడారు. అక్కడ వాళ్ళకి చెక్కులు ఇచ్చిన తర్వాత మంత్రి గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మిగిలిన ఎమ్మెల్యేలు ఎవరు మాట్లాడరు. అమర్నాథ్ రెడ్డి గారికి మాట్లాడమంటే ఆయన నేను మాట్లాడను, అంత చెప్పాల్సింది మంత్రి గారు చెప్పేశారు కదా, నేనేం మాట్లాడను అని చెప్పి ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. ఆయన అక్కడ కొంచెం ఆ సమాధానం అది కొంచెం తేడాగా ఉంది. సో ఇక్కడ మనం వీళ్ళ మధ్య ఉన్న గ్యాప్ చాలా స్పష్టంగా మైన్యూట్ లెవెల్లో సూక్ష్మ స్థాయిలో అబ్జర్వ్ చేస్తే ఎమ్మెల్యేల సహాయ నిరాకరణ అనేది స్పష్టం. ఇక్కడ పార్టీ అధిష్టానం చెప్పింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళారండి. పార్టీ అధిష్టానం చాలా క్లియర్గా చెప్పింది, ఎమ్మెల్యేలందరూ పర్సనల్గా అటెండ్ అవ్వాలి, మీరు అందరూ ఖచ్చితంగా వెళ్ళాలి అని పార్టీ అధిష్టానం చెప్పడంతో వాళ్ళు వెళ్ళారు. లేకపోతే ఎమ్మెల్యేలు వెళ్ళేవాళ్ళు కాదు. ఎందుకంటే ఈ జిల్లాలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కొత్త, ఇక్కడున్న పొలిటీషియన్స్ అందరూ కొంచెం ముదుర్లు. సీఎం చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా కావడం, అమర్నాథ్ రెడ్డి గారు గతంలో మంత్రిగా పనిచేశారు, senior politician, senior MLA. Plus ఆ జిల్లాలో ఉన్న నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు కూడా సీనియర్, వాళ్ళ అన్నయ్య సీఎంగా పనిచేశాడు. సో పెద్ద ఫ్యామిలీ. ఇటువైపు వీళ్ళు కూడా బొజ్జల సుధీర్ రెడ్డి, అతను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటికీ వాళ్ళ నాన్న గతంలో మంత్రిగా పనిచేశాడు, పెద్ద ఫ్యామిలీ అంటారు. సో వీళ్ళందరూ కూడా అయినా మంత్రి వచ్చినప్పుడు వెళ్ళొచ్చుగా, కానీ వెళ్ళలేదన్నమాట. మంత్రి అక్కడ ఉన్నాడని తెలిసినా సరే దాదాపుగా గంటన్నర 2 గంటలు వెయిట్ చేయించడం వెనక వీళ్ళ సహాయ నిరాకరణ కనిపిస్తుంది. ప్లస్ మంత్రి గారు మాట్లాడినా వీళ్ళు మాట్లాడకపోవడం. ఇక్కడ మంత్రి గారు అసమర్థతను ఎందుకు పెట్టానంటే ఆయన ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి. ఆయన ఇప్పుడు వరకు జిల్లా యంత్రాంగాన్ని కావచ్చు, జిల్లా ఎమ్మెల్యేలను కావచ్చు హ్యాండిల్ చేయడంలో ఫెయిల్ అవుతున్నాడు. అసలు జిల్లాలో మీటింగులు ఉండవు, సమన్వయ మీటింగులు ఉండవు, పార్టీపరమైన యాక్టివిటీస్ ఉండవు, అందరూ యాక్టింగ్ షో చేస్తారంతే. ఈ జిల్లాలో చాలా వరస్ట్గా జరుగుతుంది గ్రౌండ్లో. సో ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ నేతల మధ్య ఉన్న సమన్వయలేమి, ఈ లోపాలు, ఈ బలహీనతలు వాడుకొని పెద్దిరెడ్డి గారు యంత్రాంగాన్ని శాసిస్తున్నారు. మీకు విషయం ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు 12 మంది ఉన్నప్పటికీ వీళ్ళ ఈ 12 మంది మాట కంటే పెద్దిరెడ్డి గారి మాటకే అధికారులు ఎక్కువ వాల్యూ ఇస్తారంటే ఆశ్చర్యపోతారా మీరు? ఖచ్చితంగా అదే జరుగుతుంది అక్కడ. కొన్ని కొన్ని సందర్భాల్లో అదే జరుగుతుంది. మదనపల్లిలో ఫైల్స్ దగ్ధమైతే ఇప్పటి వరకు విషయం బయటకు ఎందుకు రాలేదు? ఆ జిల్లాలో ఎవరూ సహకరించట్లా, దర్యాప్తునికి ఎవరూ సహకరించట్లా.
సో ఇక్కడ అంటే వీళ్ళందరి మధ్య ఇన్ని గ్యాప్స్ ఉన్నప్పుడు ఇంక వాళ్ళు పెద్దిరెడ్డిని ఏం ఎదుర్కొంటారండి? పెద్దిరెడ్డి గారిని ఎలా ఎదుర్కొంటారు? ఎలా ఫైట్ చేస్తారండి? అసలు అక్కడ తెలుగుదేశం పార్టీని పుంగనూరులోనో లేదంటే తంబలపల్లిలోనో ఏ విధంగా బయటికి తీసుకొస్తారండి? సో అది చాలా దారుణంగా జరుగుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేశారు. ఆయనకు మంత్రి పదవి ఇవ్వాల. ఆయనకి ఇవ్వకుండా రాంప్రసాద్ రెడ్డి గారికి ఇచ్చేసరికి ఆయన జూనియర్ కదా, కొత్త వ్యక్తి కదా అని చెప్పి ఇతను ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తున్నారు. అమర్నాథ్ రెడ్డి గారు ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తున్నారు. ఈ జిల్లాలో కూడా 3 గ్రూపులు ఉంటాయి. గురజాల జగన్ గారిది ఒక గ్రూపు, అమర్నాథ్ రెడ్డి గారిది ఒక గ్రూపు. ఈ గ్రూప్కి ఈ గ్రూప్కి సరిగ్గా సమన్వయం ఉండదు. తప్పనిసరి పరిస్థితుల్లో అప్పుడప్పుడు మాట్లాడుకుంటారు. ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారి గ్రూప్లో ఒక ముగ్గురు ఉంటారు, ముగ్గురు నలుగురు ఉంటారు. ఈయన చంద్రగిరి నాని గారును, అమర్నాథ్ రెడ్డి గారును ఇంకొక ఇద్దరు ఉంటారు, నలుగురు ఉంటారు. ఇక్కడ గురజాల జగన్ గారి గ్రూప్లో ఇంకొకరు ఉంటారు, ఇంకో ముగ్గురు నలుగురు ఉంటారు. సో ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే కొన్ని కొన్ని జరిగాయి, అవన్నీ ఇప్పుడు ఎందుకులే కానీ. సో ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేల మధ్య విభేదాలు, గ్రూపులు, వీళ్ళందరూ కలిపి సహాయ నిరాకరణ, మంత్రి అంటే పడదు, మంత్రి గారేమో పూర్తిగా వీళ్ళ మీద కంట్రోల్ లేదు, ఈ జిల్లాలో వ్యవస్థ మీద కంట్రోల్ లేదు, కార్యకర్తలకు సరిగ్గా అందుబాటులో ఉండరు, మెయిన్ మంత్రి గారు ఎవరికి రెస్పాండ్ అవ్వరు, ఆయన ఎవరికి అందుబాటులో ఉండరు, ఏ సమస్య చెప్తామన్నా సరే దొరకరు, ఒక కమ్యూనికేషన్ టీం లేదు, కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు, రిలేషన్ సరిగ్గా ఉండదు. దానివలన ఆయనకు మంత్రి పదవి ఇచ్చినప్పటికీ ఏదో మంత్రి హోదాను అనుభవిస్తున్నారే తప్ప ఆ జిల్లా మీద పట్టు సంపాదించలేకపోయారు. ఈవెన్ కాన్స్టిట్యున్సీలో కూడా అంతేమీ లేదు, అంత బలంగా లేదు వ్యవస్థ. ఈ 9 నెలల్లోనే బలహీనపడుతుంది. ఆయనకు తెలియకుండా చాప కింద నీరులాగా కొంత వ్యతిరేకత పాకుతూ ఉందన్నమాట. సో ఇది ఆయనకు సరి చేసుకోవడానికి చాలా మంచి అవకాశం. ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆయన స్టడీ చేసి ఒక సరిగ్గా దీన్ని లెవెల్ చేసుకుంటే మంచి అవకాశమే. కానీ ఆయనకు అనుభవం లేకపోవడం, ఈ జిల్లాలో ముదుర్లు, రాజకీయంగా ముదుర్లు ఉండడం, అంతా కూడా చంద్రబాబు గారితోనో లోకేష్ గారితోనో డైరెక్ట్ యాక్సెస్ ఉండడం, సో దాంతో మంత్రి గారిని ఎవరూ లెక్క చేయట్లేదు. దానివలన విభేదాలు పెరిగిపోతున్నాయి, కార్యకర్తలకు పెద్ద దిక్కు ఉండడం లేదు, ఎవరు వెళ్ళి చెప్దామన్నా ఈవెన్ యంత్రాంగం కూడా వీళ్ళ మాట వినే పరిస్థితి కనిపించడం లేదు. వీళ్ళందరూ కలిపి ఒక లెటర్ ఇచ్చారు, ఉమ్మడి చిత్తూరు జిల్లా వాళ్ళందరూ కలిపి మాకు ఒక అధికారి కావాలని లెటర్ ఇచ్చినా సరే అక్కడ అధికారిని మార్చట్లేదు, వాళ్ళకి కావాల్సిన అధికారిని వేయట్లేదు. ఆ పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇదిగో ఇలా వీళ్ళందరి గురించి చంద్రబాబు గారికి తెలుసు కాబట్టే వీళ్ళని ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కి, ఎక్కడ తగ్గించాలో అక్కడ తగ్గించి ఉంచారనమాట. అందుకే వీళ్ళకి అంటే కొన్ని చాలా ఉన్నాయి ఇంటర్నల్గా, నేను మరీ ఓపెన్గా చెప్పకూడదులే, మళ్ళీ ఫీల్ అవుతారు చాలామంది. అందుకే ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తున్నా. Thank you.